హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు తెలిసిన విషయం ఏంటంటే, DSC అభ్యర్థులందరికీ కూడా దగ్గరికి వచ్చి పోయిన వాళ్ళకి, నార్మలైజేషన్లో నష్టపోయిన వాళ్ళకి అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పే గుడ్ న్యూస్ తెలిసింది. ఏంటంటే నియామక పత్రాలు వాయిదా వేశారు. అంటే మనం ప్రభుత్వం మీద గెలిచినట్టు, ఒక మెట్టు ఎక్కినట్టు. ఎందుకంటే ఈ DSC చాలా అవకతవకలతో జరిగిందండి. ఏంటంటే నిన్న నేను ఇద్దరు నేను నిన్న సిపిఐ వాళ్ళది నిరుద్యోగులు ఏఐవైఎఫ్ వాళ్ళ దానికి వెళ్ళాను, ఆ మీటింగ్కి వెళ్ళాను. అక్కడ ఒక నిరుద్యోగుల తరపున మాట్లాడడానికి వెళ్ళాను, మన అందరి కోసం వెళ్ళాను నేను. అయితే అక్కడ నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఇద్దరు నాకు నాకు తారసపడిన వాళ్ళు ఇద్దరు జెంట్స్, వాళ్ళ ఏజ్లు ఎంత అంటేనండి forty seven plus forty eight అలాగున్నాయండి ఏజ్లు ఇద్దరివి కూడా. వాళ్ళిద్దరూ కూడా బీసీడీ, ఒకరు బయాలజీ బయోలాజికల్ సైన్స్, ఒకరు ఏమొచ్చి సోషల్ స్టడీస్. అయితే బయో బయోలాజికల్ సైన్స్ బయోలాజికల్ సైన్స్లోని ఉమ్మడి కృష్ణా జిల్లాలో యాభై మూడు పోస్టులు ఉన్నాయి. అతనిది యాభై మూడో ర్యాంకు. అతనేమొచ్చి బీసీడీలో మూడు పోస్టులు ఉన్నాయి, అతనిది మూడో ర్యాంకు బీసీడీలో. ఏ రకంగా చూసినా అతనికి జాబ్ రావాలి. ఈసారి కానీ DSC రాకపోతే అతనికి ఇంక DSC అనేది అయిపోయినట్టేనండి. ఎందుకంటే ఫార్టీ నైన్ అయితే బీసీ వాళ్ళకి అయిపోతుంది కదా, ఏజ్ రిలాక్సేషన్ ఉండదు కదా. అతని స్టూడెంట్స్ కూడా జాబుల్లో ఉన్నారు. అతనికి ఎంత దారుణంగా చేసిందంటే ప్రభుత్వం, జనరల్ అని ఇచ్చారండి. ఉమెన్ అని మెన్షన్ చేస్తేనే కదా ఉమెన్కి ఇస్తారు. బీసీడీలో త్రీ మూడు ఉన్నాయి పోస్టులు. ఆ మూడు పోస్టులు జనరల్ అని చెప్పారు. జనరల్ అంటే ఎవరికైనా రావచ్చు, కానీ ఒక ఉమెన్ని తీసుకొచ్చి పెట్టారు అక్కడ. అతనికంటే తక్కువ మార్కులు వచ్చిన ఉమెన్కి సరే, అయినా కూడా మార్కులు బట్టి అతనికి రావాలి పోస్ట్ ఖచ్చితంగా. కానీ ఏం చేశారంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని తీసుకొచ్చి పెట్టారండి. ఇప్పుడు ప్రభుత్వానికి అర్థం కావట్లేదా, లేదంటే రిజర్వేషన్ ఇచ్చే వాళ్ళకి అర్థం కావట్లేదా నాకు తెలియట్లేదు. కానీ పిహెచ్సి అనే రిజర్వేషన్ సెపరేట్గా ఉంటుందండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనే రిజర్వేషన్ సెపరేట్గా ఉంటుందండి. ఒకవేళ పిహెచ్సిలో కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్లో కానీ ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీ వాళ్ళతో సమానంగా మార్కులు వస్తే వాళ్ళు ఓపెన్ కేటగిరీలోకి వెళ్తారు, అంతే తప్ప బీసీలోకో ఎస్సీలోకో ఎస్టీలోకో వెళ్ళరు. వాళ్ళు ఎస్సీ అయినా బీసీ అయినా ఎస్టీ అయినా కానీ వాళ్ళ రిజర్వేషన్లోకి వెళ్ళరు. వాళ్ళు వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని రిజర్వేషన్ సెపరేట్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినా వాళ్ళకి జాబ్స్ వస్తాయి, పిహెచ్సి కానీ ఎక్స్ సర్వీస్ మెన్ కానీ. కానీ వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తే ఓపెన్ కేటగిరీలో ఇవ్వాలి. కానీ బీసీడీలో ఇవ్వకపోవడం వల్ల, బీసీడీలో వాళ్ళకి ఇచ్చేయడం వల్ల ఇతరు అన్యాయం అయిపోయారు. ఇలాంటి అన్యాయం ఎన్ని చేశారు? వీళ్ళు తెలిసి చేశారా, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని చేశారా, పోస్టులు అమ్ముకుని చేశారా? ఇదైనా తెలుస్తుందా? పశ్చిమ బెంగాల్లో ఏమైందండి, రెండు వేల పదహారు DSC అవకతవకలు జరిగాయని నిన్న తీర్పు వచ్చింది. ఇప్పుడు వరకు ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా తిరిగి ప్రభుత్వానికి డబ్బులు కట్టాలి నాలుగు వారాల్లో అని చెప్పి తీసుకొచ్చి వచ్చింది తీర్పు. ఇప్పుడు ఏం చేస్తారండి మీరు? నియామక పత్రాలు తీసుకున్న వాళ్ళు కానీ జాబ్ వచ్చిన వాళ్ళు కానీ ఒకసారి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చదువుకుని అప్పుడు ఉద్యోగంలో చేరండి. ఎందుకంటే కన్ఫర్మ్ కాదు, ఎప్పుడైనా పోవచ్చు, ఏదైనా జరగచ్చు అని ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి చదువుకోండి మళ్ళీ. ఎందుకంటే నేను ఇంతలా చదువుకోండి అని చెప్తున్నాను. ఈ DSC కూడా అలాగే చేస్తే ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళతో తిరిగి మళ్ళీ డబ్బులు వసూలు చేస్తారు. చాలా మందికి జెన్యున్గా వచ్చాయండి, ఒక సెవెంటీ పర్సెంట్, నేను కాదని చెప్పట్లేదు. కానీ థర్టీ పర్సెంట్ పోస్టులు అనేవి మాత్రం చాలా దారుణంగా జరిగాయి. అమ్ముకునే వాళ్ళు కొంతమంది, లేకపోతే అవకతవకలుగా ఇలాగ మార్కులు ఎక్కువ ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి కూడా తక్కువ మార్కులు రావడం. ఒకే కేటగిరీలో రెండో ర్యాంక్లో రెండో ర్యాంక్ వాళ్ళకి జాబ్ ఇస్తారు, ఆరో ర్యాంక్ వాళ్ళకి ఇస్తారు, మూడో ర్యాంక్ వాళ్ళకి ఇవ్వరు. ఇదేం న్యాయం అండి? ఇవన్నీ ఎక్కడ, ఇవన్నీ ఏంటి, ఈ అన్యాయాలు ఏంటండి? వెర్టికల్ అంటారు, హార్జల్ అంటారు రిజర్వేషను. అది మీరు వెర్టికల్ హార్జెంట్లు అవన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్పండి, అంతే తప్ప మీరు ఏదో వెర్టికల్ హార్జెంట్లు అని తొక్కలో రూల్స్ తీసుకురాకండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వేరే ఉంటుంది సార్, పిహెచ్సి వాళ్ళది వేరే ఉంటుంది రిజర్వేషన్స్. వాళ్ళ రిజర్వేషన్స్లో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి హైయెస్ట్ మార్కులు వస్తే ఓపెన్ కేటగిరీలోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు వాళ్ళిద్దరిని చూస్తే నాకు చాలా బాధేసిందండి. వాళ్ళ పిల్లలు అసలు వాళ్ళేమో వాళ్ళ దగ్గర చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చాయి, వాళ్ళకి మార్కులు వచ్చినా కూడా జాబ్స్ రాలేదు అంటే అన్యాయం కదా ఇది. వీటి గురించి ఎవరు అడుగుతారు సార్? మళ్ళీ డిపిఈడి వాళ్ళ గురించి అండి, డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేశారు, వాళ్ళకి కోర్స్ ఎందుకు పెట్టారు అలాంటప్పుడు? వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా బీపీఈడి వాళ్ళకి ఎంపీఈడి వాళ్ళకి ఇచ్చారు. మరి దీన్ని ఏం చేయాలి సార్? దీని గురించి ఎవరు ఆలోచిస్తారు? ఒక్కసారి ఆలోచించండి. తర్వాత కోర్టులు ఎలా తీర్పిస్తాయో, పశ్చిమ బెంగాల్ మరో పశ్చిమ బెంగాల్లా మారకుండా, మరో నేపాల్లా మారకుండా మంది కూడా ఒకసారి ఇప్పుడే చర్యలు తీసుకోండి మంచిగా. లేదంటే ఇగో ఇలాగే ఉండాలి మనం.